అండి అందరికీ నమస్కారం. Welcome back to Taz cooking. ఈరోజు తాజ్ కుకింగ్లో ఎంతో రుచికరంగా ఉండే మినప వడలు, పైన క్రిస్పీగా లోపల గుల్లగా ఎంతో రుచిగా ఉండే మినప వడలు మీరు పండగలకైనా లేకపోతే ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడైనా ఒక్కసారి ఈ వడల్ని మీ ఇంట్లో రెడీ చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతాయి. పదండి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెని తీసుకొని ఆ గిన్నెలో ఒక గ్లాస్ దాకా సాయి మినపగుళ్ళను వేసుకోండి. గుళ్ళను వేసుకున్నాక మీరు ఒక టేబుల్ స్పూన్ దాకా బియ్యాన్ని వేసుకోండి. బియ్యం వేసుకోవడం ద్వారా మన వడలు అనేవి చాలా క్రిస్పీగా ఉంటాయి. రెండు టేబుల్ స్పూన్ దాకా పొట్టు ఉన్న మినపప్పును వేసుకోండి. మీరు కావాలంటే మొత్తం పొట్టు ఉన్న మినపప్పుతో అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా సాయి మినపగుళ్ళతో అయినా చేసుకోవచ్చు. ఉన్న మినపగుళ్ళలో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. మన వడలు కూడా గుల్లగా ఉంటాయి. ఇంగ్రీడియంట్స్ వేసేసాక నిండుగా నీళ్ళను పోసేసి ఒక నాలుగు నుంచి ఐదు గంటల దాకా నానబెట్టుకోండి. గుళ్ళు అనేవి ఒక ఐదు గంటలు చక్కగా నానిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడగండి. శుభ్రంగా కడిగిన ఈ మినపప్పుని నీళ్లు లేకుండా ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో చుక్క నీళ్లు రాకుండా ఈ మినపప్పును వేసుకోండి. కావాలనుకుంటే గ్రైండర్లైనా రుబ్బుకోవచ్చు. మీరు మినపప్పుని గ్రైండ్ చేసేటప్పుడు కాస్త చిన్న జారుని తీసుకోండి. తీసుకుంటే కాస్త నీళ్లు అనేవి ఎక్కువగా పడతాయి ఫ్రెండ్స్. చిన్న జారు తీసుకుంటే నీళ్లు కాస్త తక్కువగా వేసుకొని కాస్త తిక్కు బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, నేను ఎంత గట్టిగా గ్రైండ్ చేసుకున్నానో ఆ విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ రుబ్బుకున్న ఈ పిండిని ఈ గిన్నెలోకి తీసేసుకొని మిగతా పిండిని కూడా ఇదే విధంగా కాస్త తిక్కు బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకోండి. చేసుకున్న ఈ పిండిని కూడా ఈ గిన్నెలోకి వేసేసుకొని పిండిని పక్కన పెట్టేసి ఇదే మిక్సీ జార్లో ఐదు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్కను తీసుకోండి. కాస్త కచ్చా పక్కగా గ్రైండ్ చేసుకోండి. మీరు కావాలంటే వేరే మిక్సీ గిన్నెలైనా వేసుకోవచ్చు. గ్రైండ్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం రుబ్బుకున్న ఈ పిండిని తీసుకొని బాగా బీట్ చేస్తా బాగా కలిపేయండి. కాస్త ఫ్లఫీగా వచ్చేటట్టు ఈ పిండిని కలుపుకోండి. అదే మనం గ్రైండర్లో రుబ్బుకుంటే మనం ఇలా బీట్ చేయాల్సిన అవసరం లేదు. బాగా కలుపుకున్న ఈ పిండిలో రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోండి. ఈ స్పూన్ దాకా జీలకర్ర, గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి అల్లం పేస్టును కూడా వేసేసుకొని ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు ఇంగ్రీడియంట్స్ వేసేసాక ఈ పిండిని బాగా కలిపేసుకోండి. ఈ పిండిలో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలిపిన పిండిని కాసేపు పక్కన పెట్టేయండి.
మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. కాస్త మాది కొత్త ఛానల్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. అయిపోయింది కదండి. ఇటు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇప్పుడు కొద్దిగా నీళ్లతో చేతిని తడుపుకొని ఇప్పుడు ఈ పిండి ముద్దను తీసుకొని వడపోసుకునే స్ట్రైనర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, దానికి కూడా కొద్దిగా నీళ్లను అప్లై చేసుకొని ఇప్పుడు మనం కొద్దిగా పిండిని తీసుకొని ఈ టీ స్ట్రైనర్ మీద పెట్టేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఇప్పుడు ఈ వడని మనం బాగా వేడైన ఈ ఆయిల్లో వేసేసుకుందాం. వేసుకునేటప్పుడు ఆయిల్ మం ఆయిల్ని కాస్త మీడియం మంట మీద పెట్టుకొని వడల్ని వేసుకోండి. మీరు కావాలంటే టీ టీ స్ట్రైనర్తో అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా చేత్తో వేసుకోండి. లేకపోతే ఏదైనా పాల కవర్ని కానీ ఆయిల్ కవర్ని కానీ తీసుకొని కొద్దిగా నీళ్ళని అప్లై చేసి కొద్దిగా పిండిని వేసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకొని ఈ వడను కూడా తీసేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ వడను వేసేసుకోండి. ఎన్ని పడతాయో కడాయిలో అన్ని వడల్ని వేసేసుకొని మీడియం మంట మీద పెట్టుకొని ఈ వడల్ని చక్కగా ఎర్రగా క్రిస్పీగా వేగేంత వరకు వేయించుకోవాలి. రెసిపీని హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రం చేయకూడదు ఫ్రెండ్స్. పైన ఎర్రగా వేగినట్టు అనిపించి లోపల మాత్రం అస్సలు ఉడకదు. అందుకే కాస్త మీడియం మంట మీద పెట్టుకొని ఈ వడలని మంచి ఎర్ర కర్రలో వేగేటట్టు వేయించుకోవాలి. ఇది అనేది చాలామందికి తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్, కానీ తెలియని వారికి ఒక్కసారి నేను చేసే విధంగా మీ ఇంట్లో చేసి పెట్టండి మీ పిల్లలకి. ఇప్పుడు ఈ వడలు అనేవి ఎర్రగా క్రిస్పీగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం ఈ ఆయిల్లో నుంచి ఈ వడల్ని తీసేసుకొని వేరొక ప్లేట్లోకి ఈ వడల్ని వేసేసుకుందాం. ఈ ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మిగతా వడల్ని కూడా ఇదే విధంగా ఆయిల్లో వేసి మంచి క్రిస్పీగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. వడలన్నీ వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మనం కొద్దిగా బియ్యాన్ని కూడా వేసుకున్నాం కదా. ఒక్కసారి కొద్దిగా బియ్యం వేసుకొని ఒక్కసారి మీ ఇంట్లో ఈ వడల రెసిపీని ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతాయి. ఈ రెసిపీ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. ఈ రెసిపీ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you.